హాయ్, హలో, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ఇంకా మరెన్నో వీడియో చేయడానికి మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఈ దసరాకి విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే అమ్మవారు ఏ రోజున ఏ రూపంలో ఉంటారో తేదీలు మీకోసం. ఒక్కో సమయంలో ఒక్క ఆలయానికి వెళ్ళడం మన ఆచారం. వినాయక చవితి కాణిపాకం వెళ్తుంటాం, బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు తిరుమలకు వెళ్తుంటాం. అలాగే దసరా సమయంలో ఇంద్రకీలాద్రికి వెళ్తే అద్భుతంగా ఉంటుంది. భక్తుల కోలాహలానికి తోడు భవానీ మాలధారాలతో సందడిగా ఉంటుంది. ఆలయాన్ని సరికొత్తగా తీర్చిదిద్దుతారు. ప్రత్యేక లైటింగ్లో ఆలయం దగదగామానంగా వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో నవరాత్రుల్లో ఈ సంవత్సరం ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు దసరా ఉత్సవాలు జరగబోతున్నాయి. అక్టోబర్ పన్నెండున దసరా కాబట్టి అధికారులు ఆ ప్రకారం ఏర్పాట్లు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ దసరా సమయంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించడంతో పాటు ఎండలో కాలు కాలకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఫ్రెండ్స్, అక్టోబర్ మూడున బాలా త్రిపుర సుందరీదేవి, అక్టోబర్ నాలుగున గాయత్రీదేవి, అక్టోబర్ ఐదున అన్నపూర్ణాదేవి, అక్టోబర్ ఆరున లలితా త్రిపుర సుందరీదేవి, అక్టోబర్ ఏడున మహాచండీదేవి, అక్టోబర్ ఎనిమిదిన శ్రీ మహాలక్ష్మీదేవి, అక్టోబర్ తొమ్మిదిన సరస్వతీదేవి మూలా నక్షత్రం, అక్టోబర్ పదిన దుర్గాదేవి, అక్టోబర్ పదకొండున మహిషాసురమర్దినీదేవి, అక్టోబర్ పన్నెండున శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ పది రూపాల్లో అమ్మవారు మనకు రేపు దసరాకి మనకి ఈ పది రూపాయల అలంకరణలో మనకి ప్రత్యక్షమవబోతున్నారనమాట. కాబట్టి ఈ తేదీలు చూసుకొని మీరు ఏ రోజున పోవాలనుకుంటే ఆ రోజున మీరు చేసుకోవచ్చు. ఈ పది అలంకారాలు అమ్మవారి భక్తులకు దర్శనం అయిపోతున్నారు. ఈ సమయంలో ఇంద్రకీలాద్రికి వెళ్లేందుకు తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీకు దసరా హిందువులకి ఒక ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజుల దేవి నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. కాబట్టి ఈ పండుగకి నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకి మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తుంటారు. ఈ పూజలో ఈ సమయంలో పూజలో విద్యార్థులు తమ పుస్తకాలను ఉంచుతారు. ఇలా చేస్తే విద్యాభ్యాసంలో విజయం లభిస్తుందని విశ్వసిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Please.